Hi friends, welcome to K S V vlogs. ఈవేళ మన వీడియోలోని కందిపొడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఎందుకంటే ఎప్పుడు టైలరింగ్ వీడియోస్తో బోర్ కొట్టేస్తుందండి నాకు కూడా. చిన్న వంటలు మీకు చూపించాలనుకుంటున్నాను కాబట్టి కందిపొడి ఎలా తయారు చేయాలో తెలియని వాళ్ళ కోసమని నేను కందిపొడి తయారు చేసి చూపిస్తున్నానండి. కందిపొడి ఎలా తయారు చేయాలంటే ముందుగా మనకు కావాల్సింది కందిపప్పు అండి. చూడండి, ఇప్పుడు కొలతలు ఎలా తీసుకోవాలో చూడండి. చూసారు కదా, ఒకటి, రెండు, మూడు. ఇది కేజీ అండి. ఇది మూడు తవ్వలు అయితే కేజీ అవుతుందండి. నేను మూడు తవ్వలు తీసుకున్నాను. మూడు తవ్వలు కందిపప్పు తీసుకుని ఇప్పుడు చూసారు గ్యాస్ వెలిగించానండి. ఆల్రెడీ గ్యాస్ వెలిగించాను కాబట్టి ఇప్పుడు ఈ కందిపప్పుని మనం ద్వారగా వేయించుకోవాలి. ముందు హై హైలో పెట్టుకుని పొయ్యి కొంచెం వేడెక్కాక స్లోలో పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు పొయ్యి హైలో ఉంచాను. కొంచెం వేడెక్కిన తర్వాత మనకి స్లోలో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఇలా కందిపప్పు కొంచెం వేడెక్కిన తర్వాత పొయ్యి సిమ్లో పెట్టుకోవాలండి. చాలా సిమ్లో పెట్టుకుని మనం ఈ కందిపప్పును వేయించుకోవాలి. ఎందుకంటే కందిపప్పు పచ్చిగా ఉంటుంది కదండి, పచ్చి వాసన పచ్చివాసన పోయేదాకా కందిపప్పు వేయించుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా సింపుల్ అండి కందిపప్పు రెడీ చేయడం. మనకి ఇందులో దీనికి కావాల్సిందల్లా మూడు పప్పులు ఉండాలి. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు. కందిపప్పు ఎక్కువ తీసుకుంటామండి, శనగపప్పు మటుకు తక్కువ తీసుకుంటాం, పెసరపప్పు తక్కువ తీసుకుంటాం. ఎందుకంటే మనం కలుపుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఓన్లీ కందిపప్పుతో చేసుకుంటే మనకు ఆ టేస్ట్ రాదు, కానీ కంది శనగపప్పు పెసరపప్పు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. అందుకంటే నేను శనగపప్పు పెసరపప్పు కలిపేస్తాను. మా అమ్మమ్మ గారు కూడా ఇలాగే చేసేవారండి. మా అమ్మగారు మా అమ్మమ్మ గారు అందరూ కూడా ఇలాగే పెసరపప్పు కందిపప్పు అన్నీ కలిపి వేయించుకునేవారు. కానీ కందిపప్పు ఎక్కువ తీసుకుంటాం, శనగపప్పు పెసరపప్పు చాలా తక్కువ తీసుకోవాలండి. కందిపప్పు ఎక్కువ తీసుకోవాలి, పెసరపప్పు శనగపప్పు తక్కువ తీసుకోవాలి. నేను కావాలి కొంచెం జీలకర్ర, ఎందుకంటే మనం డైజెషన్ జీలకర్ర ఉండాలి కదండి, అందుకని జీలకర్ర కంపల్సరీ వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, లేదనుకుంటే అక్కర్లేదండి. చూడండి, మనం బయట కొనుక్కునే కందిపొడి కన్నా మనం ఇంట్లో చక్కగా చేసుకున్నాం అనుకోండి, మనకి వర్షాకాలం శీతాకాలం కానీ ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. నైట్ టైం మనం ఒకవేళ కూరలు వండుకోపోయినా ఇలా చేసుకోవచ్చు. ఇలా పొడులు వేసుకుని మేమైతే ఇలాగే పొడి వేసుకుని తింటామండి. నైట్ టైం ఎక్కువ కర్రీస్ చేయను నేను, ఎప్పుడో కానీ కర్రీ వండుకోము నైట్ టైం. ఇలా కందిపొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి అలా మేము పళ్ళుతోనే తింటాం ఎక్కువ. చాలా బలం అండి. చిన్నపిల్లలకు కూడా ఇది కందిపొడి వేసి పెడితే బలం కూడా బాగా వస్తుందండి. కొంతమంది పిల్లలు ఇష్టపడరు కందిపప్పు పప్పు అన్నం గట్రా తినడానికి. అలాంటి వాళ్ళ కోసం కూడా ఇలా మీరు పిల్లలు చేసి పెట్టారంటే నెయ్యి వేసి పెడితే మటుకు చాలా సూపర్గా వస్తుందండి. చూసారు కదా, ఇలాగో పది నిమిషాలు పదిహేను నిమిషాలు టైం పడుతుందండి. కందిపప్పు బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా.
ఇక మీదట మన ఛానల్లో చాలా అన్నీ పెడతానండి, వంటలు ప్రతిదీ కూడా పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే మీకు టైలరింగ్స్ వీడియోస్తో బోర్ కొట్టుంటుంది కాబట్టి ఇలాగ వంటలు నాకు తెలిసిన వంటలు అన్నీ పెడతానండి. మీకు ఉపయోగపడేవే పెడతాను, చూడండి, చూసి నేర్చుకోండి. మీకు ఉపయోగపడుతుందంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. నేర్చుకున్నారనుకోండి మన ఇంట్లో మనమే పిల్లలు హెల్తీగా పెట్టుకోవచ్చు. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కందిపప్పు మాడిపోతుందండి కిందన. అందుగురించి మనం కందిపప్పు వేయించినంత వరకు అలా నిమిషం నిమిషానికి అలా కలుపుతూనే ఉండాలి. కందిపప్పు బాగా వేగుతుంది, అన్నీ కూడా సమపాలలో వేగుతాయి, లేకపోతే వేగవు. మనం అలా వదిలేసామనుకోండి కిందన మాడు కట్టేస్తుంది. అందుగురించి ఇలాగా వేయించుకోవాలి. కందిపప్పు ఎంత వేయించుకుంటే అంత టేస్ట్ వస్తుంది, అలాగని మాడిపోకూడదు. ఇంకో ఐదు నిమిషాలు టైం పడుతుందండి, ఇంకా వేగాలండి. కందిపప్పు మనం నోట్లో వేసుకుంటే కలుపుకోమని వెలగాలి. ఈ వేయించడంలోనే మనకి టేస్ట్ వస్తుందండి కందిపొడికి. ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో నువ్వుల పొడి, ధనియాల పొడి అలా పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు గింజ తీసుకుని నోట్లో వేసుకున్నాం. చూసాక సౌండ్ వస్తుంది, ఇలా సౌండ్ రావాలండి. కొంచెం వేడిగా ఉంటుంది చూసుకోండి. ఇది వేగినట్లు లెక్క. అంటే మనకి గింజ నోట్లో పెట్టుకుంటే పలుకుమని పగలాలి మన నోటి కింద పంట కింద, అప్పుడు వేగిపోయినట్లు లెక్క. మీకోసం రెండు మూడు సార్లు చూపిస్తున్నానండి. ఇలా దోరగా వేసి మనకు వాసన కూడా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత వేరే దాంట్లో తీసుకోవాలి. ఇలా ఉంచుకుంటే కింద మాడిపోతుంది, ఎందుకంటే పెనం వేడిగా ఉంటుంది కదా. చూసారు కదా, నేను కనపడుతుంది. అలాగా వేయించేసుకున్నాను. చూసారు కదా, పెసరపప్పు టేస్ట్ కోసం. అంటే మనం మూడు గ్లాసులు తీసుకున్నాం కదండి, ఈ మూడు గ్లాసులకి ఈ కందిపప్పు ఇందులో సగం, పెసరపప్పు దీనికి సగం తీసుకుంటే సరిపోతుంది. ఈ పావులో సగం తీసుకుంటే సరిపోతుంది. అంటే మూడు వంతుల్లో హాఫ్ వంతు తీసుకు హాఫ్ కన్నా సగం తీసుకుంటే సరిపోతుంది. పావులో సగం వేసుకుంటే సరిపోతుంది. మీరు దేంతో తీసుకుంటారో దాన్ని మూడు గ్లాసులు కందిపప్పు తీసుకున్నారనుకోండి, ఆ గ్లాసులో సగం పెసరపప్పు తీసుకోండి, సరిపోతుంది. పెద్ద టేస్ట్ కోసమేనండి పెసరపప్పు. మరి ఎక్కువ వేసుకున్నా కందిపప్పు కందిపప్పు టేస్ట్ పోతుంది. ఇలాగ పెసరపప్పు తొందరగా వేగిపోతుంది. ఇది కూడా కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కలిపితే తొందరగా వేగిపోతుంది.
చూసారా ఎర్రగా వచ్చింది, వేగిపోయింది. ఇది కూడా మీకు వేగిందో లేదో తెలుసుకోవాలంటే చిన్న బద్ద నోట్లో వేసుకుంటే అదే, అంటే వేగిందో లేదో తెలియకపోతే అలా నోట్లో చిన్న బద్ద వేసుకుంటే మనకి అది ఇరిగి అది చప్పుడు వస్తే మనం వేగిపోయినట్టు. ఇలా పెసరపప్పు కూడా అందులో వేసుకున్నాం. కందిప కందిపప్పు వేయించిన దాంట్లో పెసరపప్పు కూడా పడేసారు. ఇప్పుడు శనగపప్పు అండి. శనగపప్పు కూడా చూసారా, ఇది పర్లేదని కొంచెం ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. మరి ఉట్టి కందిపప్పు అయితే టేస్ట్ రాదండి, అందుకని శనగపప్పు అవి వేసాను. దీని తర్వాత మనం జీలకర్ర వేయించుకుంటే సరిపోతుంది. మన చేతితో మనం వేయించుకున్నాం అనుకోండి, సరిగ్గా నీట్గా మనం ఇంట్లో చేసుకునే ఫుడ్ ఏదైనా నీట్గా వస్తుందండి. బయట ఫుడ్ అప్పుడప్పుడు తినాలి, ఇంట్లో ఫుడ్ మటుకు మనం తయారు చేసుకుంటే ఇప్పటికే కల్తీ అండి, ప్రతిదీ కల్తీతోనే అయిపోతుంది. కాబట్టి కొంచెం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటాయి ఇలాంటి పొడులు గట్ట. ఏదైనా మన ఇంటి ఫుడ్ మన ఇంటి ఫుడ్డేనండి. కొంచెం కష్టం అనిపిస్తుంది అంతేగాని ఇది చేసుకుంటే మనకి ఆరు నెలల దాకా నిల్వ ఉంచుకోవచ్చు అండి. చక్కగా స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి కందిపొడి, మనం మనకి మనకి ఇంట్లో ఏమైనా లేనప్పుడు కరెక్ట్గా కందిపొడి వేసుకుని తినేయచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినా చక్కగా కందిపొడి వేసి పెట్టారనుకోండి సూపర్గా లాగేస్తారు. ఎందుకంటే మన బయట దొరికినా అంత టేస్ట్ ఉండవు. ఇంట్లో చేసిన ఫుడ్కి బయట చేసిన చేసిన ఫుడ్కి చాలా తేడాలు ఉంటాయి కదా. ఇలా కందిపొడి వేసి పెట్టారనుకోండి వాళ్ళు మీ ఫ్యాన్స్ అయిపోతారు. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మీరు తక్కువ క్వాంటిటీలో కూడా చేసి, అంటే తక్కువలో కూడా చేసుకోవచ్చు. మీరు వేడి చేయకుండా ఉండాలంటే కందిపొడి అన్నం తిన్న తర్వాత కొంచెం మజ్జిగ తాగారనుకోండి, ఏ వేడి చేయదు. ఎప్పుడైనా పొడిలో వేసుకుంటే మనం మజ్జిగ తాగాలండి కంపల్సరీ. పొడి చే పొడి వేసేసుకున్నాం వేడి చేస్తాం అని అనుకోకుండా ముందు పొడి అన్నం తిన్నా తర్వాత కొంచెం మజ్జిగ ఏదైనా తాగితే ఒక అరగంట తర్వాత కూల్ అయిపోతుందండి బాడీ. కానీ కందిపొడి ఒకసారి తింటే వదలరండి, చాలా టేస్టీగా వస్తుంది, బాగుంటుంది. పిల్లలకి నెయ్యి వేసి పెడితే మటుకు ఇంకా బలం అండి. చూడండి ఎర్రగా వేగిపోయింది. ఇది కూడా మనం కొంచెం వంటకం చేసుకుంటే సౌండ్ వస్తే చాలు, మనం వేగిపోయినట్టే. ఇప్పుడు ఇది కూడా పక్కకు తీసేస్తున్నాం. ఇప్పుడు మనకి ఇందులోకి జీలకర్ర కంపల్సరీ వేసుకోండి, మంచిది, ఒంటికి మంచిది. ఆ జీలకర్ర వేసుకోవడం వల్ల అరుగుతుంది కదా, కడుపు పొంగడం కట్ట ఉండదు. లైట్గా ఒక చెంచా, ఇది ఒక చెంచా ఉంటుందండి. నేను అంచనా ప్రకారం వేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే వాసన వచ్చేస్తుంది జీలకర్ర. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం సిమ్లో పెట్టుకుని వేయించేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేయించకండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. చూపిస్తాను మీకు, చూడండి. ఇలాగా మూడు పప్పులు వేయించేసుకుని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు పప్పులు వేగిపోయండి. దీనికి మెయిన్ కారం కావాలి. ఇప్పుడు ఇప్పుడు కారం కావాలంటే మనం పచ్చికారం తెచ్చుకుని కలుపుకుంటే ఇది టేస్ట్ బాగోదండి. మనం ఎండుమిరపకాయలు వేయించుకుని కలిపి పొడి చేయి పొడి చేసుకుంటే బాగుంటుందండి. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఎండుమిరపకాయలు వేస్తానండి. కారం మటుకు వేసుకుంటే అంత టేస్ట్ రాదు. మనం ఎండుమిరపకాయలు మనకు సరిపడ కారం ఎండుమిరపకాయలు తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇంకోండి, కారం కోసం నేను మిరపకాయలు ఆల్రెడీ వేయిస్తున్నాను, వీడియో మిస్ అయ్యింది. ఇంకో దీంతో తీసుకున్నానండి మిరపకాయలు. మీరు కావాలంటే కారం తక్కువగా ఉంటే దీంతో రెండు సార్లు రెండు తవ్వలు తీసుకోండి. కారం అంటే ఎక్కువ పెట్టకండి, ఎంత సరిపోతుందో అంత మిరపకాయలు పడితే అన్ని మిరపకాయలు తీసుకుని వేయించుకోండి. లేదా మీకు మీకు తెలిసిపోతుంది, మీరు కారం ఎక్కువ వేసుకుంటే దీంతో రెండు వేసుకోండి, మీరు కారం తక్కువ వేసుకుంటే దీంతో ఒకటి వేసుకోండి. మా కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిరపకాయలు నేను ఎక్కువ వేసుకోవట్లేదండి. మేము కూడా కారం తక్కువే తింటాం కాబట్టి మేము ఎక్కువ వేసుకోవట్లేదు. చూసారు కదా, దీంతో ఇలా తీసుకున్నాను. మీరు దేంతో ఏ తవ్వతో తీసుకుంటే దాంతో మిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. అదే మీరు కొంచెం కారం ఎక్కువ తింటే మరి కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా వేసుకోండి, ఒక గుప్పెడు. లేదనుకుంటే దీంతో వేసుకుంటే సరిపోతుంది. నూనె లేకుండా వేయించుకోవాలండి. ఇవి కూడా నూనె ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఇక్కడ చూపించినవన్నీ నేను ఆయిల్ లేకుండా వేయిస్తున్నానండి, చెప్పడం మర్చిపోయాను. చూసారు కదా, ఇలాగ ప్రతిదీ ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఈ మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుగురించే నేను ఎక్కువ వేసుకోవట్లేదు. మీరు కావాలంటే మీ మిరపకాయలు బట్టి మీరు కారం ఎక్స్ట్రా చేసుకోవచ్చు. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకో, మరీ ఎక్కువ వేసుకున్నా కందిపొడికి బాగోదండి. లిమిటెడ్గా ఉంటేనే బాగుంటుంది, మధ్య రకంగా ఉండాలి ఏదైనా. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అసలు తినలేం. ఇంట్లో చిన్నపిల్లలు గట్రా తినే వాళ్ళైతే వాళ్ళు ఎక్కువ కారాలు తినరు కాబట్టి మీడియంగా వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇవి కూడా వేగిపోయండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. చూడండి, మిరపకాయలు కూడా ఇందులో తీసేసుకోవాలి. చూడండి, ఇలా మిరపకాయలు వేసేసుకుని, నేను ఎక్కువ కారం ఉందండి మిరపకాయ, అందుగురించే నేను తక్కువ వేసుకున్నాను. మేము కూడా తక్కువ ఎక్కువ కారాలు తినలేమండి, మసాలాలు అవి తినం మేము ఎక్కువ, కాబట్టి మాకు సరిపోతుంది. మీకు కావాలంటే ఎక్స్ట్రా వేసుకోండి మిరపకాయ, మీ కారాన్ని బట్టి మీరు కారం వేసుకుంటే సరిపోతుంది. కానీ మరీ ఎక్కువ వేసుకోకండి, మీడియంగా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది కందిపొడి ఆడాలండి. ఇది ఎక్కువ కాబట్టి నేను మిల్లులో ఆడించేసుకుంటాను. తక్కువ మీరు తక్కువ చేసుకున్నారనుకోండి మిక్సీలో ఆడించుకోవచ్చు. లేదనుకుంటే ఎక్కువ క్వాంటిటీ అయితే ఇది కేజీ మనకి కేజీ పావు అవుతుందండి మిరపకాయలతో కలిపి.
ఎందుకంటే నేను మూడు డొక్కులు అంటే ఆ డొక్కు పావు కే దీంతో మూడు డొక్కులు వేసాను అనుకోండి, ఇది కేజీ డొక్కు కేజీ అవుతుందండి. కాబట్టి ఇది కేజీ పెసరపప్పు, కంది పెసరపప్పు, శనగపప్పు ఒక పావు, మిరపకాయలు కలిపి నాకు కేజీ కేజీ పావు అయ్యిందండి. కాబట్టి ఇది నేను మిల్లుకి ఇచ్చేస్తాను. మిల్లులో అయితే బాగా ఆడతారు. మనం కందిపొడి కంటే చిన్న గరుకు పెట్టి ఆడండి అంటే ఆడతారండి. అలా ఆడించుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే కామెంట్ చేయండి ఎలా వచ్చిందని. సరేనండి.